అమ్మయ్య, పనంతా అయిపోయింది.
నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? అక్కడ అందరూ సరదా కూర్చొని నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు, నువ్వు కూడా రా.
నేనా? నేను రాను, నేను రూమ్లోకి వెళ్ళి కూర్చుంటా.
అదేంటి, నీకు అందరితో కలిసి కూర్చోవడం మాట్లాడడం అంటే ఇష్టం ఉండదా?
మాట్లాడడం ఎందుకు ఇష్టం ఉండదు? నాకు కూడా అందరితో సరదాగా కూర్చొని మాట్లాడుతూ నవ్వుతూ ఉండడం అంటే చాలా ఇష్టం. నీకు తెలుసా నేను ఎంత పెద్దగా మనస్ఫూర్తిగా నవ్వుతూ ఉండేదాన్నో. ఇదిగో ఈ చుట్టుపక్కల వాళ్ళ చుట్టాలు
తొక్కేశారమ్మా. లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
మా అత్తగారి దగ్గరికి వచ్చి మీ కోడలు ఎంత పెద్దగా మాట్లాడుతుందో, ఎంత పెద్దగా నవ్వుతుందో అని చెప్పేవాళ్ళు. ఆవిడేమో నా దగ్గరికి వచ్చి కోప్పడేది, నువ్వు నెమ్మదిగా మాట్లాడడం నేర్చుకో, నెమ్మదిగా నవ్వడం నేర్చుకో, ఇది మీ పుట్టిల్లు కాదు అత్తగారిల్లు అని. నేను నెమ్మది నెమ్మదిగా స్లోగా మాట్లాడడం, స్లోగా నవ్వడం నేర్చుకున్నా. పెళ్ళైన కొత్తలో నా మనసులో ఉన్న మాటలన్నీ ప్రతి ఒక్కరితో షేర్ చేసుకునేదాన్ని. వాళ్ళేమో నా మాటల్నే చుట్టాలందరి దగ్గర Comedy గా మాట్లాడేవారు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
వాళ్ళని ఏం చేయలేక నాలో నేనే బాధపడేదాన్ని. ఇప్పుడు జనాలతో అవసరం ఉంటే తప్ప అనవసరంగా మాట్లాడడం మానేసా. అయినా ఇక్కడ నేను మాట్లాడకపోయినా నవ్వకపోయినా ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు. వాళ్ళకి కావాల్సిందల్లా నేను టైంకి వండి పెట్టడం, బట్టలు ఉతకడం, బట్టలు ఐరన్ చేసి ఇవ్వడం, ఇల్లు నీట్గా పెట్టుకోవడం, ఎవరైనా చుట్టాలు వస్తే వాళ్ళకు వండి పెట్టడం, ఇంతే. పని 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 పని. 24 గంటలు పని చేస్తే చాలు వాళ్ళకి, ఇంకేం అక్కర్లేదు. నేను ఎలా ఉన్నా వాళ్ళకి అనవసరం. నాకు కూడా అదే అలవాటైపోయింది. పని చేసుకోవడం, పని అయిపోయిన తర్వాత కాసేపు పిల్లలతో ఆడుకోవడం, లేదా టీవీ చూడడం, లేదంటే వెళ్ళి పడుకోవడం, ఇంతే. ఈ అత్తగారి ఇల్లు ఎలాంటిదంటే మనల్ని మనలా ఉండనివ్వదు, వాళ్ళకి నచ్చినట్టు మార్చేస్తుంది.